అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో శనివారానికి చాలా ప్రాధాన్యత ఉంది. శ్రీనివాసుడిది శ్రవణ నక్షత్రం కాబట్టి Sravanamasam అంటేనే శ్రీనివాసుని నక్షత్రం పేరు మీద ఉంటుంది. అన్ని శనివారాలలో కంటే శ్రావణ మాసంలో చివరి శనివారము చాలా శక్తివంతమైంది. ఎందుకంటే ఈరోజు త్రయోదశి ఏర్పడింది. అలాగే ఆశ్లేష నక్షత్రం కూడా కలిసొచ్చింది. ఇంత శక్తివంతమైన చివరి శ్రావణ శనివారం రోజున అంటే ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన ప్రతి ఒక్కరూ పూజ చేయటానికి ప్రయత్నం చేయాలి. ఈ శ్రావణ శనివారం రోజు సాయంత్రం చేసే పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే భరించలేని కష్టాల్లో ఉన్నారో అలాంటి వారందరూ ఈ వీడియోలో చెప్పే విధంగా పూజ చేసి చూడండి. ఊహించని ఐశ్వర్యము మీ ఇంటికి కలిసొస్తుంది. శ్రావణ మాసంలో శనివారం రోజున ఉదయం చేసే పూజల కంటే సాయంత్రం చేసే పూజలకు ఎక్కువ పుణ్యఫలితం ఉంటుంది. ఈ శనివారము అంటే ఈరోజు సాయంత్రము ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. ఈ సమయంలో ఆశ్లేష నక్షత్రం కలిసొచ్చింది కాబట్టి సాయంత్ర సమయంలో పూజ చేసినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. స్త్రీలు ఈ శనివారం రోజున తలస్నానం చేసి సాయంత్రం ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి కుంకుమ బొట్టు పెట్టాలి. పూలతోటి తులసీ దళాలతోటి స్వామివారిని అలంకారం చేసి పూజ కోసం సిద్ధమవ్వాలి. భర్త యొక్క సంపద విపరీతంగా పెరగాలంటే ఈ శనివారం రోజు ఇరవై ఒక్క యాలకులతో ఒక యాలకుల మాల తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటానికి వేసి నమస్కారం చేసి పూజ ప్రారంభించాలి. పూజ పూర్తయిన తరువాత ఈ యాలకుల మాలను మీ భర్త యొక్క పర్సులో పెట్టాలి. దీనివల్ల భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పూజ ప్రారంభించే ముందు పూజాగదిలో అక్షింతలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. పూజాగదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవతల యొక్క ఆశీర్వాదం పొందవచ్చు. ఈ పూజాగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి మూడు పిండి దీపాలు వెలిగించాలి. బియ్యపిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా తయారు చేసి మూడు ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఈ ప్రమిదలకు కుంకుమ బొట్టు పెట్టి ఆవు నేతిని పోసి ఒక్కొక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ మూడు పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి పటానికి ఎదురుగానే వెలిగించాలి. స్వామివారికి పూజ పూర్తయిన తరువాత బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. శనివారం రోజు పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. చివరగా ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. పూజ మొత్తం పూర్తయిన తర్వాత మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన పూజాగదిలో ఉన్న అక్షంతలు వేసుకోవాలి. ఈ విధంగా శనివారం రోజు పూజ చేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
పూజ మొత్తం పూర్తయిన తర్వాత శనివారం రోజు రాత్రిపూట ఇల్లంతా సాంబ్రాణి పొగ వెయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో విపరీతంగా ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శనివారం రోజు నిమ్మకాయతో దిష్టి తీసుకుంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా శనివారం రోజు సాయంత్రం గనక వెంకటేశ్వర స్వామి పూజ చేసినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తాయి.